వాస్తవానికి అధికారం మారినప్పుడు పార్టీలు, కొత్త పార్టీలు అధికారంలోకి వచ్చినప్పుడు, అప్పటి వరకు అధికారంలో ఉన్న పార్టీ అధికారం కోల్పోయినప్పుడు సాధారణంగా నేతలు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు జంప్ అవడం అనేది సరా మామూలే. ఇప్పుడు అలాగని చెప్పి ఇమీడియట్గా మారిన వాళ్ళందరికీ అక్కడ పెద్దపీట వేస్తారా? వాళ్ళకి ఆహ్వానించి దండలేసి పదవులు ఇస్తారా? కుర్చీలో కూర్చోబెడతారా? జరగవు అటువంటి. ఇప్పుడు వైసీపీకి తొందరపడి రాజీనామా చేసిన ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు ఒక గుణపాఠం నేర్పింది తాజా పరిస్థితి అనేది ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. ఏంటి ఆ గుణపాఠం అంటే, ఇప్పుడు మొన్న ఎమ్మెల్సీ పదవి టైం అయిపోయిన జంగా కృష్ణమూర్తి ఎవరైనా వైసీపీ నుంచి వెళ్ళిన వ్యక్తి. ఏమనుకున్నారు, మామూలుగా వైసీపీ నుంచి వెళ్ళారు కాబట్టి మళ్ళీ ఆయనకి ఎమ్మెల్సీ పదవి మళ్ళీ కంటిన్యూ చేస్తారు యథావిధిగా ఆయనకి, అలాగే యనమల రామకృష్ణకి అనుకున్నారు. ఓకే, యనమల రామకృష్ణకి ఇవ్వాలా లేదని పార్టీ ఉద్దేశం, మొదటి నుంచి పార్టీలో ఉన్నారు కాబట్టి. కానీ జంగా కృష్ణమూర్తికి ఇవ్వాల, పక్కన పెట్టేశారు ఆయన్ని, కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు ఆల్రెడీ రాజీనామాలు చేసి కొంతమంది రెడీగా ఉన్నారు, పోతుల సునీత ఇలాంటి వాళ్ళందరూ కూడా. వాళ్ళ రాజీనామాను ఇంకా యాక్సెప్ట్ చేయలేదు, చైర్మన్ దగ్గర ఉన్నాయి రాజీనామా లేఖలు, మండలి చైర్మన్ తలుచుకుంటే యాక్సెప్ట్ చేయొచ్చు, చేస్తే ఇమీడియట్గా వాళ్ళు టీడీపీలో జాయిన్ అయిపోతారు. కానీ ఇప్పుడు పరిస్థితులు ఏం నేర్పినాయి, ఒకవేళ వాళ్ళు ఇమీడియట్గా టీడీపీలో జాయిన్ అయినా మళ్ళీ వాళ్ళకి ఎమ్మెల్సీ ఇస్తారా, కంటిన్యూ చేస్తారా అంటే ఇప్పుడున్న పరిస్థితులు చూస్తూ ఉంటే చెయ్యరు అనేది ఇప్పుడు వాళ్ళలో పట్టుకున్న భయం. అలాంటి ఇక్కడ పార్టీకి రాజీనామా చేసి ఇక్కడ పదవి పోయి అక్కడ పదవి లేక ఖాళీగా ఉండాలి. ఇప్పుడు రాజీనామా ఆమోదించలేదు కాబట్టి ఇంకా వాళ్ళ సభ్యులుగా కొనసాగుతున్నారు. రేపొద్దున రాజీనామా ఆమోదించి టీడీపీలోకి వెళ్ళిపోతే మాజీలు అయిపోతారు. ఇది ఒక రకంగా కూటమి ప్రభుత్వంలోకి వెళ్ళాలి అనుకున్న అధికారంలో ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ రాజీనామాలు చేస్తే నెక్స్ట్ వాళ్ళకే ఇస్తారు అనే గ్యారంటీ అయితే లేదు. ఎందుకంటే రాజ్యసభ త్యాగం చేసిన మోపిదేవి వెంకటరమణ కూడా ఎమ్మెల్సీ ఇస్తారనుకుంటే ఆయనకు కూడా ఎమ్మెల్సీ ప్రస్తుతం అయితే ఇవ్వలేదు, భవిష్యత్తులో ఇస్తారో లేదో తెలియదు. అలాగే వసంత కృష్ణప్రసాద్ కోసం తన సీటును త్యాగం చేసిన దేవినేని ఉమకు కూడా ఇవ్వలేదు, పిఠాపురం వర్మకు కూడా ఇవ్వలేదు. అలాగే పదవిలో ఉండి వచ్చి చేరిన జంగా కృష్ణమూర్తికి కూడా అవకాశం ఇవ్వలేదు. ఇక రేపొద్దున ఈ నలుగురు పరిస్థితి ఏంటి అంటే ఖచ్చితంగా ఇప్పుడు రాజీనామా ఎందుకు చేసేవరా బాబు అనే ఒక ఆలోచనలు అయితే పడ్డారట. ఒక రకంగా ఈ పరిణామాలన్నీ ఒక గుణపాఠం.